ఇంటికి గుడ్లగూబ వస్తే ఆ ఇంటి పురోగతి కుంటుపడుతుంది. ఇంట్లో నివసించే సభ్యుల మధ్య మనస్పర్ధలు రావచ్చు. ఇంట్లో గుడ్లకు బావ వస్తే దానికి పరిష్కారంగా ఎర్రటిగుడ్డ తిలకం దానం చేయవచ్చు. మన పెద్దలు కొంతకాలం ఇంటిని మూసివేయాలని చెప్పారు. కానీ తెల్ల గుడ్లగూబ ఇంటికి ప్రవేశించి ఆ ఇంటికి సంపద లేదా డబ్బు ప్రవహించే అవకాశం ఉన్నాయని, అది శుభ సూచకం అని పరిగణించబడుతుందని కొందరు నమ్ముతారు. గుడ్లు కోబలు దురదృష్టాన్ని దూరం చేయగల అద్భుత లక్షణాలను కలిగి ఉన్నాయని కూడా నమ్ముతారు. గుడ్లగూబ ఎవరైనా రోగిని తాకినట్లయితే లేదా పైనుంచి ఎగిరితే అత్యంత తీవ్రమైన వ్యాధులు కూడా నయమవుతాయని అంటారు. అంతేకాకుండా ఇదే సమయంలో గుడ్లగూబ ప్రాముఖ్యతను విస్మరించకూడదు. మీ కలలో గుడ్లగూబను చూస్తే మీ సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీలో జ్ఞానం పెరుగుతుంది. సొంత సామర్థ్యాన్ని విశ్వసించడం ప్రారంభిస్తారు. మీరు రోజూ గుడ్లగూబను రాత్రిపూట చూస్తే అది కూడా శుభసూచికంగా పరిగణిస్తారు. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎదురవుతున్న అన్ని సమస్యల నుంచి స్వేచ్ఛ పొందుతారు. కెరీర్లో పురోగతి లభిస్తుంది. రాత్రి సమయంలో గుడ్లగూబ వాయిస్ వినిపిస్తే రాబోయే రోజు మీకు శుభకరంగా ఉంటాయని, ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారని అర్థం చేసుకోవాలి. ఈ పక్షిని పగటిపూట చూసినట్లయితే అది శుభసూచకంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు జీవితంలో సానుకూల మార్పులు జరగబోతున్నాయి. అంతేకాకుండా త్వరలో మీరు శుభవార్త వింటారు. పగటిపూట గుడ్లగూబ కనిపించినప్పుడు అది మీ దృక్పథాన్ని కూడా మార్చివేస్తుంది. పని సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలకు సంబంధించి మంచి, చెడుల గురించి తెలుసుకుంటారు. మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు గుడ్లగూబ మార్గాన్ని దాటితే అది మంచి శకునంగా పరిగణించాలి. దీనర్థం మీరు ఆగిపోయిన డబ్బు అందుకుంటారు. పాత రుణాలు నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా మీరు మీ జీవితానికి నూతన మార్గంలో చూసి అర్థం చేసుకోవాల్సిన సందేశం ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నా అవి త్వరగా ముగిసిపోతాయి. అంతేకాకుండా త్వరలో మీకు ఆనందం, శాంతి లభిస్తాయి. నైరుతి దిశ నుంచి గుడ్లగూబ శబ్దం వినిపిస్తే అది ఆర్థిక సంక్షోభానికి సూచికంగా పరిగణించబడుతుంది. మరోవైపు గూడ్లగూబ శబ్దం తూర్పు నుంచి వచ్చినట్లయితే అది ఆర్థిక ప్రయోజనాలను సూచిస్తుంది. మీ జీవితంలో డబ్బు సంబంధించి సమస్యలు ముగుస్తాయని విశ్వసించాలి. మీరు దక్షిణ దిశ నుంచి గుడ్లగూబ శబ్దాన్ని వింటే లేదా ఈ దిశలో గుడ్లగూబను చూసినట్లయితే శత్రువులపై మీరు విజయం సాధించారని అర్థం చేసుకోవాలి. గుడ్లగూబ ప్రయాణం ఈ రెండు ఒకదాని తరువాత ఒకటి జరిగితే వచ్చేది లక్ష్మి. అదే ఆనందం. ఆహారం సంపాదించే సమయంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో గుడ్లగూబ ప్రయాణం చేస్తుంది. ఆ పక్షిని వాహనంగా చేసుకున్న లక్ష్మీ అమ్మవారు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ధైర్య సాహసాలని ప్రదర్శిస్తే తప్పక ఇష్టపడుతుంద. లక్ష్మీదేవి వాహనంగా మారింది. ఇక ధైర్యం, సాహసం ఏ సమయంలో మనకు అవసరం? దీనికి జవాబు అంధకారం అలముకున్నప్పుడు. అటువంటి అంధకారంలో ధైర్యంగా విజయం సాధించే ఏకైక పక్షి గుడ్లగూబ. అందుకే ఆ పక్షి లక్ష్మీదేవి వాహనంగా మారింది. ధైర్యం ఏ సమయంలో ఉండాలి? సాహసం ఏ విధంగా ఉండాలి? తన కుటుంబానికి తగిన ఆహారం దొరకకపోయినా చెదరని విశ్వాసంతో ఉండటం ధైర్యం. సాహసం అంటే తన చిన్న పక్షి పిల్లల గూడు మీదకు వెళ్తున్న ఒక తోడేలుని ఎదిరించి విజయం సాధించటం. రాత్రి నాల్గవ జాములో రాత్రి నాల్గవ జాములో గుడ్లగూబ ఎవరింటి వాకిలిపై వాలినా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందట. ప్రయాణ సమయాల్లో గుడ్లగూబ ఎడమవైపున కనిపిస్తే వెళుతోన్న పని తప్పనిసరిగా పూర్తి అవుతుంది. గర్భవతి అయిన స్త్రీని గుడ్లగూబ తాకడం వలన మంచి సంతానం లభిస్తుందట. గుడ్లగూబ ఇంటి ఆవరణలో గాని, పశువుల శాలలో గాని, పొలంలోని చెట్లపై గాని నివాసముంటే ఆ యజమానికి పాడిపంటలకు, సుఖసంతోషాలకు కొదవ ఉండదట. మరి అలాంటి గుడ్లగూబ గురించి జనంలో ప్రచారం మరోలా ఉంది. శుభ శకునం. అయితే శాస్త్రం మాత్రం గుడ్లగూబను మించిన శుభ శకునం మరొకటి లేదని చెబుతోంది. సిరులు ఇచ్చే లక్ష్మీదేవికి వాహనం గుడ్లగూబ. లక్ష్మీదేవి స్వామివారితో కలిసి ప్రయాణం చేయవలసినప్పుడు గరుత్మంతుడి వాహనాన్ని, ఒంటరిగా ప్రయాణించవలసి వచ్చినప్పుడు గుడ్లగూబను అధిరోహించేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉల్లూక తంత్రం లో గుడ్లగూబ దర్శనం మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పబడిందది ఇంట్లోకి వస్తే కొంతకాలంపాటు ఆ ఇల్లే వదిలిపెట్టాలని చెప్పుకోవడం, అది కనిపించిన పరిసరాలలో చావు మాట వినిపిస్తుందనే ప్రచారం జరగడం గుడ్లగూబపై ఎవరికీ సరైన అభిప్రాయం లేకుండా చేసింది.